నమస్తే అండి. మేషరాశి వారికి ఫిబ్రవరి ఒకటవ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈరోజు ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుండో రావాల్సిన బాకీలు వసూలయ్యే సమయమనే చెప్పవచ్చు. ధైర్య సాహసాలతో ముందుకు సాగుతారు. ప్రతి విషయంలో నైపుణ్యంతో వ్యవహరిస్తారు. ముఖ్యమైన పనులు ప్రారంభించే సమయమనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులకు అండగా నిలుస్తారు. వారితో సమయాన్ని గడుపుతారు. ఓర్పు సహనంతో ఉండవలసిన రోజు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయంలో ఆచితూచి వ్యవహరించండి. ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నంలో బాధ్యతగా ఉండవలసిన రోజు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు కష్టంగా చేరుతాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. బంధువులతో కూలంకషంగా ఉండండి. బయట వ్యక్తులతో సంప్రదింపులు చేసే సమయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. తెలుపు మరియు ఆకుపచ్చ రంగులు శుభదాయకం. రుణ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నించే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు దుర్గా అమ్మవారిని స్మరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉండే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు ఈరోజు ఏకాగ్రత అవసరం. వ్యాపార రంగంలో ఈరోజు మిశ్రమ లాభాలు గడిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులకు సజావుగా ఉంటుంది. విద్యార్థులకు ఇది మంచి సమయం. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అనుకూలమైన సమయంగా ఉంటుంది. వివాహేతర సంబంధములకు దూరంగా ఉండండి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.